ఆయన యూదుడై ఉండి సర్వలోకానికి లోక కళ్యాణానికి వరుడిగా రాబోతున్నాడు. కనుక మనం అంతా కూడా ఆ ఈ యొక్క సువార్తను అంగీకరించి సిద్ధపాటు కావాలని కోరుతున్నా. ఆత్మరక్షణకు సిద్ధపాటు కావాలని మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నా. యేసుక్రీస్తు అందరినీ ప్రేమించే దేవుడు. యేసుక్రీస్తు పేదవారిని, అట్లాగే బలహీనమైన వారిని, రోగులైన వారిని, వికలాంగులైన వారిని, వెధవరాటని ప్రేమించే దేవుడు. కనుక అందరూ కూడా యేసుని అంగీకరించి నిత్య జీవం పొందాలని కోరుతున్నా. ప్రార్థన. మహాగణుడును సర్వోన్నతుడైన మా ప్రభువా, ఇగో ఈ గ్రామంలో ఈ ప్రాంతంలో మాట్లాడిన ప్రతి విత్తనం ఫలించినట్లు ఇగో సహోదరి సహోదరులు అందరూ కూడా అనేకమైన విత్తనాలు విత్తుతున్నారు. అందరి విత్తనాలు ఫలించి అనేకమైన ఆత్మల రక్షణార్థమై నీ కృప దయచేయమని యేసు నామములో ప్రార్థన చేశాడు వేడుకొనుచున్నా పరమ తండ్రి, ఆమేన్.
పదములు చాలని ప్రేమ ఇదే, స్వరములు చాలని వర్ణమిదే. పదములు చాలను ప్రేమ ఇదే, స్వరములు చాలని వర్ణమిదే. పదములు చాలని ప్రేమ ఇదే, స్వరములు చాలని వర్ణమిదే. కరములు చాపి నిన్ను కౌగిలించి పెంచిన కన్నవారి కంటే ఇది నిన్నైన ప్రేమ, వారిని సైతము కన్న ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రేమ.
దేవునికి నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క వెంకటరామన్న గూడెం ప్రజలకు ప్రభు అయిన యేసు క్రీస్తు నామమును బట్టి వందనములు పరి తెలియపరచుచూ ఉన్నాం. మరి ఈ సమయంలో సువార్త దండయాత్ర చేస్తూ మీ గ్రామమును దర్శించి ఉన్నామండి. మరి ప్రేమతో వాక్యమును సువార్తను అంగీకరించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. పిల్లారా, ప్రేమ అనేది లేకపోతే ప్రపంచం అనేది ఉండదండి. అందుకే దేవుని యొక్క ప్రేమను ఈ లోకానికి పరిచయం చేసినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎంతగా ప్రేమించాడంటే మరణించేంత ప్రేమగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించి ఉన్నాడు. ప్రయాసపడి భారమును మోసుకొనుచున్న సమస్త జనులరా కూడి నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని నెమ్మదిని ఇస్తానని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బయలుపరిచి ఉన్నాడు. పిల్లారా, మనకు నెమ్మది కావాలంటే, స్వస్థత కావాలంటే, ఆరోగ్యముగా ఉండాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం నమ్మవలసిన వారమై ఉన్నాం, విశ్వసించవలసిన వారమై ఉన్నాం పిల్లారా. ఎందుకంటే సువార్త మరి ప్రతి ఒక్కరు కూడా అంగీకరించవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే మన కోసం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించి ఉన్నాడు. ఎందుకు మరణించాడు? ఎంతో మంది మరణిస్తూ ఉంటారు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మరణం మనకు రక్షణ కలుగునట్లుగా యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని కడిగి వేయబడును. పాపము చేయలేని వారు, పాపము లేని వారు ప్రపంచంలో ఎవరూ లేరండి. మరి ఆ పాపం పోవాలంటే మరి స్నానం చేస్తే పాపాలు పోవు. కాబట్టి యేసు రక్తము ప్రతి పాపము నుండి మనకు విడుదల కలుగు చేయును. యేసు రక్తం అనగా మరి పవిత్రమైనటువంటి, విలువైనటువంటి, అమూల్యమైనటువంటి, విలువ పెట్టి కొనబడలేనటువంటి ఆ యొక్క రక్తమును చిందించి ఉన్నాడు ఆ యొక్క శిలువ యాగం, మ్రాను యాగంలో పిల్లారా. అందుకనే మన కోసం ప్రాణత్యాగం చేసినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం విశ్వసించవలసిన వారమై ఉన్నాం. అందుకనే ఏ పాపము లేదు, ఎవరు కూడా లేరండి, ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు ఉన్నారండి. కాబట్టి దేవుని యొక్క మహిమ పొందాలి, పరలోక రాజ్యం అనేది స్వతంత్రించుకోవాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నందు మనం విశ్వాసం ఉంచవలసిన వారమై ఉన్నాం పిల్లరా. అందుకనే పాపోహం పాప కర్మోహం పాపాత్మ పాప సమాం త్రాహిమాన కృపాదేవ సన్నగత వత్సల. పాపం చేసినట్లయితే నరకము తప్పదని ఈ యొక్క ప్రతి గ్రంథం కూడా మనకి ఘోషిస్తూ ఉన్నది. కానీ ఆ పాపం నుంచి తప్పించేది, రక్షించేది, కాపాడేది ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆ యొక్క అన్ని గ్రంథాల్లో కూడా వ్రాయబడినట్టుగా నెరవేర్పు ఎవరు చేశారంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. సర్వ పాపం పరిహారం రక్త ప్రోక్షణ అవశ్యం తద్రక్త పరమాత్మైన పుణ్యదాన బలియాగం. కాబట్టి ఈ లోకంలో బలైనది, బలిచ్చినది, ఆ రక్తాన్ని దానము చేసినటువంటి, ధర్మం చేసినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆ యొక్క యేసుక్రీస్తు వారి యొక్క రక్తం వలన మన పాపాలు పోవాలని ఆయన ప్రాణత్యాగం చేసినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించి పునరుద్ధానుడై మూడో దినాన లేచి ఆరోహణమై వెళ్ళాడు. మళ్ళీ రేపు రాబోతున్నాడు రెండో రాకల్లో. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మీరందరూ మారు మనసు పొందండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నందు విశ్వాసం ఉంచమని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. కనుక ప్రియులారా, మరణం ఎప్పుడు వస్తుందో, ఉగ్రత ఎప్పుడు వస్తుందో, ఆ నరకం అనేది మనం పోకుండా ఉండాలి, వెళ్లకుండా ఉండాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నందు విశ్వాసం ఉంచవలసిన వారమై ఉంటున్నాం, నమ్మకం ఉంచవలసిన వారమై ఉంటున్నాము. అందుకనే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. కాబట్టి హృదయ శుద్ధిగా ఉండాలి, మనసు శుద్ధిగా ఉండాలి, కాబట్టి పిల్లారా, మన పరిశుద్ధమైన జీవితం, పవిత్రమైన జీవితం కలిగి ఉన్నట్టయితే ఆ పరలోక రాజ్యానికి మనము వెళ్ళగలుగుతాం పిల్లారా. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. కాబట్టి సమస్త బలహీనతలు కూడా తప్పించి యేసుక్రీస్తు వారు మనకు స్వస్థత అనుగ్రహించగలడు. సర్వ రోగాలను కూడా తొలగించి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు పిల్లారా. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో మనం అంగీకరించి ప్రేమించి ముందుకెళ్ళవలసిన వారమైనాం. దేవుడు అట్టి మాటలు మనం వినికిడిలో దీవించి ఆశీర్వదించిన గాక. మీ కొరకు చిన్ని ప్రార్థన. మహాపరిశుద్ధులైన మా తండ్రి, జీవగల మా దేవ, అబ్రాహాం దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ, మీకు స్తోత్రాలు నాయన. ఈ యొక్క ప్రాంతంలో నాయన సువార్త పరిచర్య చేయుటకు మీరు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తోత్రము తండ్రి. విన్న వాళ్ళని, గ్రహించిన వాళ్ళని ప్రత్యేకంగా మీరు దీవించి బిడ్డల హృదయాన్ని వాక్యాన్ని ఫలింపజేసి నాయన ప్రభు యేసు క్రీస్తు వారి విశ్వాసం ఉంచి రక్షకుడిగా అంగీకరించి దేవుడిగా పూజించే మనసు ప్రతి ఒక్కరికి దయచేయమని, గ్రామస్తులందరూ పాడి పంటలు కలిగి సుఖ సంతోషాలతో వర్ధులు గ్రామముగా దీవించి ఇక్కడ నాయన మిఖాయేలు గారు వారి సంఘాన్ని ప్రత్యేకంగా కూడా మీరు దీవించి ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావం మీరే పొందమని యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి ఘనపరిచి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి గారు, ఆమేన్.